హలో పీపుల్, మీకు ఒక సూపర్ Tip చెప్తా. రొట్టె అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి యూజ్ అయ్యే Tip. జొన్న రొట్టెనో రాగి పిండి రొట్టెనో ఏదో తినాలనిపిస్తుంది కానీ చేయనికి రాదు. ఇప్పుడు నాకు చేయనికి రాదు, వెంకట్కి తినడం అంటే ఇష్టం. పొయ్యి వేడిగా ఉన్నప్పుడు చపాతీలు అంతా అయిపోయినాక మెత్తగా ఉన్నాయి చూసారు కదా మీరు, ఇక మెత్తగా ఉన్నాయి. బట్టలు ఏం చేసినట్టే ఇట్లా ఎండేసి ఒక ఐదు నిమిషాలు ఉంచినాం అనుకో, పొయ్యి బంద్ చేసి. చపాతీలు ఇప్పుడే అయినాయి కాబట్టి పొయ్యి వేడిగా ఉంది. అప్పుడు ఇట్లా ఎండేసినాం అనుకో కొంచెం గట్టి గట్టిగా అవుతాయి, రొట్టె తింటున్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఇవి అయినాక మళ్ళీ చూపిస్తా. ఇది నా సొంత పైత్యం Tip ఏం కాదు, మన అమ్మమ్మలు తాతల దగ్గర నుంచి వస్తున్న Tip. వాళ్ళు ఇట్లనే చేసినాక లాస్ట్కి పెంక మీద మొత్తం వేసేసి పోతారు కదా, నేనైతే ఇట్లా ఎండేసిన అంతే. ఇప్పుడు అవుతా ఉంటాయి, అయినాక చూపిస్తా. ఒక ఫైవ్ మినిట్స్ అయినా టైం పడుతుంది, ఎందుకంటే పొయ్యి బంద్ చేసినాం కదా. పొయ్యి పెట్టినాం అనుకో మాడిపోతాయి, అందుకని పొయ్యి బంద్ చేసి ఈ పొయ్యి మీద వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా పెట్టేసేయాలి.
చూసిరా, ఇంతకుముందు చపాతీలు చూపించినప్పుడు మెత్తగా ఉండే కదా, ఒక ఐదు నిమిషాలు ఇట్లా వేడి పెంక మీద పెడితే కొంచెం గట్టిగా అయ్యి రొట్టెలాగా కనిపిస్తున్నాయి.
మీకు ఈ Tip నచ్చితే, మీకు రొట్టె తిన్న ఫీలింగ్ ఉందనిపిస్తే ట్రై చేసినాకనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఆలోచించండి, సరేనా?